సత్తెనపల్లి పట్టణంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ నందు హెచ్ఐవితో జీవిస్తూ ఏఆర్టీ మందులు వాడే ప్రతి ఒక్కరూ వైద్య పరీక్షలు చేయించుకుని పరీక్షల్లో అసాధారణ స్థితి ఉన్నవారు సకాలంలో మందులు వాడడం ద్వారా ఎలాంటి ఇన్ఫెక్షన్లు సోకకుండా ఆరోగ్యంగా జీవించవచ్చునని సత్తెనపల్లి ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బోగా లక్ష్మణరావు తెలిపారు. గురువారం స్థానిక సత్తెనపల్లి ఏరియా ఆసుపత్రి నందు National AIDS Control Organisation, Andhra Pradesh State AIDS Control Society, జిల్లా ఎయిడ్స్ నియంత్రణ విభాగం మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించుతున్న లింకు ఏఆర్టీ ప్లస్ సెంటర్ నందు BP, sugar, serum creatinine, hepatitis B, hepatitis C పరీక్షలు, రక్త శాతం మరియు ఇతర ఉచిత వైద్య పరీక్షల కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు.
BHARATHA VANITHA TV.